అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, ఆర్యులు ఇతరులను తమతో సమానంగా చూసుకుంటారు. సరిగ్గా చెప్పాలంటే ఇప్పుడు ఆర్యులు అంటే జ్ఞానం కలిగిన వాళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. పెద్దవాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, అలాగే గొప్ప గుణం కలిగిన వాళ్ళు, అలాగే మంచి స్థితిలో ఉన్నవాళ్ళని చెప్పాలండి. వీటన్నింటినీ కలిపితే జ్ఞానం కలిగి మంచి స్థితిలో ఉండి గొప్ప గుణం ఉన్నవాడని చెప్పాలండి. అలా కొందరుంటారు. అలాంటి వాళ్ళు తమ ఇంటికి ఎవరైనా వస్తే వారిని చాలా గొప్పగా ఆదరంగా చూస్తారండి. వాళ్ళతో సమానంగా చూస్తారు. అది మాత్రమే కాదు, వాళ్ళ ఇంటికి వచ్చిన వ్యక్తికి ఆతిథ్యం ఇవ్వడం కూడా చాలా గొప్పగా తమతో సమానంగా ఇస్తారనమాట. తమ ఇంట్లో మనుషుల్ని ఎలాగైతే చూసుకుంటారో ఆ విధంగా వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం కానీ, సత్కారం అంటే సత్కరించడం కానీ, వాళ్ళని ప్రేమపూర్వకంగా చూసుకోవడం కానీ, వాళ్ళకి మర్యాద చేయడం కానీ అలాగే చేస్తారండి. అదే ఇప్పుడు మనము ఎవరింటికైనా వెళ్తూ ఉంటాం, చాలా పెద్దల ఇంటికి. అలాంటి వాళ్ళు వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. చెప్తూ ఉంటారు, పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాం మేము, వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు, మేము వాళ్ళ స్థితికి తగిన వాళ్ళం కాదు, అయినా కానీ మమ్మల్ని చాలా గొప్పగా చూశారు అని చెప్తూ ఉంటారు. కానీ ఇంకొందరు ఉంటారు, వాళ్ళు వాళ్ళ స్థితి కాదు, వాళ్ళ స్థితికి మించిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఏదో వీళ్ళే గొప్పవాళ్ళైనట్లు, ఇంటికి వచ్చిన వాళ్ళు ఏదో తక్కువ వాళ్ళైనట్లు చూస్తూ ఉంటారు. లేదు ఇప్పుడు ఇంటికి అతిథి ఇంటికి అతిథిగా ఎవరైతే వెళ్ళారో వాళ్ళు ఏదైనా తక్కువ స్థితి, తక్కువ స్థాయి, లేదంటే జ్ఞానంలో కొద్దిగా తక్కువ వాళ్ళు అయితే వాళ్ళని చులకన చేసి మాట్లాడడము, లేదంటే వాళ్ళని తక్కువగా చూడటము, లేకపోతే వాళ్ళ గొప్పలు వాళ్ళు చెప్పుకోవడము, అట్లా చేస్తూ ఉంటారు. రెండూ సరైంది కాదండి. ఉదాహరణగా చెప్పుకోవాలంటే ఇప్పుడు కృష్ణుడు కృష్ణుడు, బలరాముడు, అలాగే సుధాముడు వీళ్ళు చదువుకునే సమయంలో గురుకులంలో ఉన్నప్పుడు వాళ్ళ ముగ్గురు కలిసి ఉంటారు కదండి. అదే ఒక స్నేహపూర్వకమైన భావనతో సుధాముని భార్య నీ స్నేహితుని వద్దకు వెళ్ళిరమ్మని చెప్పినప్పుడు సుధాముడు ఇంట్లో ఉన్న కొద్దిపాటి అటుకులని మూట కట్టుకొని తీసుకొని వచ్చి కృష్ణుడి స్థితిని చూసి ఇవ్వడానికి ఇష్టపడక దాచుకున్నప్పుడు స్వామివారు అడిగి మరీ తీసుకొని దాన్ని వండించుకొని మరీ తింటారు కదండి. అలాగే సుధాముడిని స్నేహితుడిలా కాకుండా తన తన రాజ్యంలో ఒక తన రాజ్యంలో వ్యక్తిగా కాదు.